Praise the Lord. ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామమున మీ అందరికీ శుభాలు. ఈ దినమున వాక్య భాగాన్ని చదువుకొని వాక్యములో ఉన్న సత్యాలను, ఆధ్యాత్మికమైన విషయాలను మనము నేర్చుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో, అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు ప్రభువా వాడెవడని ఆయనను అడిగెను. అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు ప్రభువా వాడెవడని ఆయనను అడిగెను. కాబట్టి యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఎన్నుకున్నాడు. ఈ పన్నెండు మంది శిష్యులలో వయసులో ఆయన చిన్నవాడు యోహాను. యోహాను అనగా యెహోవా కరుణ అని అర్థం. యెహోవా కరుణ అని అర్థం. ఈయన తండ్రి పేరు జెబెదయి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను. కాబట్టి ఈ యోహాను జెబెదయి కుమారుడు. మూడవదిగా ఇతని తల్లి పేరు సలోమి. ఇతని యొక్క సహోదరుని పేరు మనం ఇందాకే చదువుకున్నాం, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో మరి యాకోబు. కాబట్టి యోహాను అను మాటకు అర్థము కరుణ అని అర్థం. తండ్రి పేరు జెబెదయి, తల్లి పేరు సలోమి, సహోదరుని పేరు యాకోబు. యేసు చేత ప్రేమించబడిన ఏకైక శిష్యుడు ఒకే ఒక యోహాను. అవును, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనము ఈ కంటత వాక్యాన్ని మనకందరికీ బాగా సుపరిచితమే. ఆ విధంగానే దేవుడు ఆయన సంఘాన్ని ఆయన ప్రేమించినవాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనములో, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. తన వారిని అనగా తాను ఎన్నుకున్న పన్నెండు మంది శిష్యులను ఆయన ప్రేమించాడు. కావున దేవుని ప్రేమ సార్వత్రికమైనది. దేవుని ప్రేమ సంఘమునకు చెందినది. తన వారిని ప్రేమించెను అని. దేవుని ప్రేమ మూడవదిగా చూస్తే యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో మనము మూడవ వచనములో అతని అక్క చెల్లెండ్రు ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. కాబట్టి యేసు చేత ప్రేమించబడిన బేతేనియాలో ఉన్న మరియా మార్తల సహోదరుడైన లాజరు. కాబట్టి దేవుని ప్రేమ సార్వత్రికమైనది. దేవుని ప్రేమ సంఘమును అనగా యేసుక్రీస్తు రక్తము చేత కడుగబడిన, ఆయన రక్తము చేత కొనబడిన సంఘాన్ని ఆయన ప్రేమించేవాడు అంతము వరకు, తన రాకడ వరకు, మన మరణము వరకు. మూడవదిగా దేవుని ప్రేమ కుటుంబ బాంధవ్యాలు కలిగి ఉండే దేవుని ప్రేమగా మనము చూడగలం. అందుకే యేసు లాజరును ప్రేమించెను అనే మాటను ఇక్కడ మనము చూడగలం. ఐదవ వచనములో యేసు మార్తాను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం. కాబట్టి ఆయన ప్రేమ కుటుంబ సంబంధమైన ప్రేమను చూడగలం. ఆ విధంగానే దేవుడు ఒక్కొక్కరిని ప్రేమిస్తున్నాడు ఇండివిజువల్గా. ఆయన ప్రేమ వ్యక్తిగతమైన ప్రేమ, సార్వత్రిక ప్రేమ, సంఘ ప్రేమ, మూడవదిగా కుటుంబ ప్రేమ, నాలుగవదిగా వ్యక్తిగత ప్రేమగా మనము చూడగలం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. యేసు ప్రేమించిన శిష్యుడు. కాబట్టి ఆయన ప్రేమ వ్యక్తిగతమైనది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఎవరివైనా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకాన్ని అనగా తాను సృష్టించిన, తాను కలుగజేసిన ఈ మానవ జాతిని దేవుడు ప్రేమిస్తున్నాడు. రెండవదిగా తన రక్తము చేత కొనబడిన సంఘాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. మూడవదిగా ఆయన ప్రతి కుటుంబాన్ని, ప్రతి కుటుంబములో సమస్యలతో బాధపడేవారిని, ఇబ్బంది పడేవారిని, అనగా వారు కష్టాలలో ఉన్నవారిని, ఆపదలలో ఉన్నవారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. నాలుగవదిగా ఆయన ప్రేమ వ్యక్తిగతమైనది. ఆయన ప్రేమ వ్యక్తిగతమైనది. అందుకే యేసు ప్రేమించిన శిష్యుడు, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు. కాబట్టి నిన్ను ఆయన వ్యక్తిగతంగా ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమ అగాపే ప్రేమ అంటే నిస్వార్థమైనది, ప్రతిఫలాన్ని అపేక్షించనిది, ఆ ఎదురు చూడనిది దేవుని ప్రేమ. కాబట్టి యేసు చేత ప్రేమించబడిన ఏకైక శిష్యుడు యోహాను మాత్రమే. కాబట్టి ఈ యోహానులో ఉన్న కొన్ని లక్షణాలను మనము ఈ దినమున ధ్యానము చేసుకుందాం. ముందుగా యోహానులో కొన్ని లక్షణాలు ఉన్నాయి. అనగా ఆయన మానవ మాతృడు, ఆయనలో బలహీనతలు ఉన్నాయి, ఆయనలో అనేక లోటుపాట్లు ఉన్నాయి. అయినప్పటికీ దేవుడి ప్రేమకు నోచుకున్న వ్యక్తి యోహాను. కాబట్టి ఆయనలో మానవ బలహీనతలను మనం చూస్తే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో ఈ మాట రాయబడి ఉన్నది. యోహాను ఏలినవాడా, ఎవడో ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వానిని ఆటంకపరిచితిమని చెప్పాను. కాబట్టి యోహానులో మానవ బలహీనత కలిగిన లక్షణం ఉంది. అదేమిటంటే ఇతరులను ఆటంకపరిచేవాడు. అనేక సార్లు మన సంఘానికి వచ్చిన వారినే మనం ప్రేమిస్తాం, ఇతర సంఘాల వారిని, ఇతర సంఘ విశ్వాసులను కొన్నిసార్లు మనము ఆటంకపరిచే వారిగా ఉంటూ ఉన్నాం. అందుకే ఆ కాలములో ఎవడో ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టగా చూచాము ప్రభువా అని యేసయ్య దగ్గర కంప్లైంట్ చేశాడు. ఎవడో అనామకుడు, మనకి సంబంధం లేనివాడు, ఈ పన్నెండు మందిలో లేనివాడు, మన యొక్క డినామినేషన్లో లేక మన యొక్క సహవాసములో మన మందిరములో లేనివాడు నీ పేరట దయ్యాలను వెళ్ళగొట్టాడు, అపవిత్రాత్మలను పారద్రోలాడు, గనుక వానిని ఆటంకపరిచాం అని ప్రభువుతో చెప్పాడు. అప్పుడు ప్రభు ఏమంటాడంటే, మీరు వానిని ఆటంకపరచుకుడి అంటాడు. ప్రియ దేవుని ప్రజలారా, చాలాసార్లు కదా మన సంఘానికి వారు సంబంధించిన వారు కారు, మన సహవానికి సంబంధించిన వారు కారు, మన మందిరానికి సంబంధించిన వారు కారు. వారు మన దగ్గరికి రాలేకపోవచ్చు సహవాసానికి. అయినప్పటికీ వారు దేవుని పేరిట కార్యాలు చేస్తూ ఉంటే, దేవుని పేరిట సువార్తను ప్రకటిస్తుంటే మనము ఎన్నడూ కూడా ఆటంకపరచకూడదు. అందుకే ప్రభు అంటాడు, వానిని ఆటంకపరచకుడి. కాబట్టి యోహానులో ఉన్న మానవ బలహీనత ఏమిటనగా ఇతరులను ఆయన ఆటంకపరిచినట్టుగా దేవుని వాక్యములో మనము చూడగలము. సో రెండవదిగా యోహాను ఏదంటే స్వార్థపరుడు. మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై ఐదు వచనము నుంచి ముప్పై ఏడు వచనాల వరకు చదువుకుందాం. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగాను. వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చుండునట్లు మాకు దయచేయుమని చెప్పిరి. జెబెదయి కుమారులైన ఈ ఇద్దరు అనగా యాకోబు, యోహాను యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, బోధకుడా, మేము అడిగేవన్నీ కూడా నీవు మాకు చేయాలని మేము అనుకుంటూ ఉన్నాం అని అంటే, ప్రభు అన్నాడు, నేను మీకేమి చేయాలని అనుకుంటున్నారో ఏమిటి చెప్పండి అని అడగగా, నీ మహిమయందు నీ కుడి వైపున ఒకరు, నీ ఎడమ వైపున ఒకరు. అంటే నీవు సింహాసనం మీద కూర్చొని ఉండగా నీ కుడి వైపున ఒకరు, నీ ఎడమ వైపున ఒకరు, అనగా అన్నదమ్ములైన మేము మా ఇద్దరే కూర్చోవాలి, ఆ సీటుల్లో మరొకరు కూర్చోకూడదు. ఈ దినాల్లో కూడా మరి అనేక సంఘాలలో, అనేక సహవాసాలలో మా ఫ్యామిలీ అక్కడ ఉండాలి, మా ఫ్యామిలీ పెద్దలుగా ఉండాలి, మా ఫ్యామిలీ అన్నిటిలో మరి జోక్యము చేసుకొని మేము పనులు చేయాలి చేయాలి కరెక్టే. కానీ ఆయన కుడి వైపున ఎడమ వైపున మేము తప్ప మరొకరు ఉండకూడదు, మా తర్వాతే ఎవరైనా ఉండాలి. ఇది నిజంగా ఒక విధంగా ఏదంటే స్వార్థ పరమైన జీవితం. కాబట్టి స్వార్థపరుడు యోహానును మనము చూడగలం. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, కాబట్టి ప్రభు అంటాడు, నా కుడి వైపున నా ఎడమ వైపున కూర్చుండనిచ్చుట అది నా వశములో లేదు, అది తండ్రి వశములో ఉంది అంటాడు. కాబట్టి అనేక సార్లు మనము సంఘాలలో కానీ ఆయా సభలలో కానీ ఆ ముఖ్యంగా అక్కడ నేనే కూర్చోవాలి, అక్కడ నేనే అందరికి కనబడాలి, నేను తప్ప మరొకరు ఆ స్థానములో ఆ స్థలములో ఆ సీటులో కూర్చుండటానికి వీలు లేదని మనము చాలాసార్లు ఆ విధమైన దురాలోచన కలిగి ఉంటాం, స్వార్థపరమైన ఆలోచన కలిగి ఉంటాం. యోహాను కూడా ఆ విధంగా స్వార్థపరమైన ఆలోచన కలిగిన వాడుగా మనము చూస్తున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క విన్నపాన్ని ఆయన రిజెక్ట్ చేశాడు, అంటే త్రోసివేశాడు. నేను త్రాగేది మీరు త్రాగగలరా అంటే త్రాగగలము అంటారు. కానీ ఆ కుడి వైపున ఎడమ వైపున కూర్చుండనిచ్చుట అది నా వశములో లేదు అని ప్రభు అంటాడు. మూడవదిగా యోహానులో ఉన్న మరొక బలహీనత ఏమనగా లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై నాలుగవ వచనము నుంచి యాభై ఐదు వచనాల వరకు మనము చదువుకుందాం. లేక లూకా తొమ్మిదవ అధ్యాయము యాభై రెండు నుంచి, ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సు సిద్ధపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల ఒక గ్రామములో ప్రవేశించిరి గాని ఆయన యెరూషలేమునకు వెళ్ళ నభిముఖుడైనందున వారు ఆయనను చేర్చుకొనలేదు. శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకిష్టమా అని అడుగగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను గద్దించెను. కాబట్టి యోహానులో ఉన్న మరొక లక్షణం ఏదంటే, యేసును ఎవరైతే చేర్చుకోకపోతే వారు నాశనము కావాలి, వారు భూమి మీద నుండి వారు తుడిచివేయబడాలి, చనిపోవాలి అని కోరుకున్నవారు ఈ యొక్క జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను.
కావున యోహాను మరి తన యొక్క సహోదరుడైన మరి యాకోబుతో కలిసి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు ఆజ్ఞాపించుట నీకిష్టమా అని అడగగా, కాబట్టి యేసుక్రీస్తు యెరూషలేముకు వెళ్ళాలి. ఎందుకనగా ఆయన ప్రధాన యాజకుల, శాస్త్రుల, పెద్దల చేతికి అప్పగించబడాలి. ఆయన మరి సిలువ వేయబడాలి. యెరూషలేము వెలుపట గొల్గొతా కొండపై సర్వ మానవాళి పాప రక్షణ కొరకై ఆయన చనిపోవాలి. ఆయన చనిపోవటానికి ముందుగా సమరయుల గ్రామములో ఆ ఆ గుండా వెళ్ళాలి. సో ఆ సమరయ గ్రామంలోకి వెళ్ళి మరి శిష్యులు అడిగారు. అడిగితే మేము యేసయ్యను చేర్చుకోమన్నారు. ఎందుకంటే యూదులకి సమరయులకి ఏమాత్రము సాంగత్యం లేదు. కావున చేర్చుకొనకపోతే ఈ శిష్యులకు కోపం వచ్చింది, ఆగ్రహం వచ్చింది, ఆవేశం వచ్చింది. అందుకే ప్రభువు వీరిని ఏమన్నాడంటే బోయనెర్గెసు అనగా ఉరిమెడివాడు, ఉరిమెడివాడు అని అర్థం. కాబట్టి కొన్నిసార్లు మనం ఉరుముతూ ఉంటాం. కాబట్టి వర్షాకాలంలో ముఖ్యంగా ఈ యొక్క వేసవి కాలంలో కూడా అప్పుడప్పుడు ఉరుములు వచ్చి, ఉరుములు ఉరిమితే ఎక్కడైనా పిడుగులు పడతాయి. పిడుగులు పడితే మనుషులు చనిపోతారు, పశువులు చనిపోతారు, ఆ ప్రాంతము కూడా కాలిపోతుంది. అనేక సార్లు మనము ఉరుములు ఉరుముతూ ఉంటాం. ఉరుములు ఉరిమి మరి పిడుగులు వేస్తూ ఉంటాం. కుటుంబంలో కానీ, సంఘములో కానీ, మనము పనిచేస్తున్న స్థలాలలో కానీ మనకు కానీ కోపం వస్తే, ఆగ్రహం వస్తే, ఆగ్రహము కట్టలు తెంచుకుంటే మన నోటి నుండి ఉరుములు వస్తాయి. కాబట్టి ఉరుములకు మనం భయపడతాం, కాబట్టి ఉలిక్కి పడతాం రాత్రి అయితే. సో కావున ఈ ఉరిమెడి వారు ఎందుకనగా యేసయ్యను మీరు చేర్చుకోలేదా, మీ గ్రామంలోకి మీరు చేర్చుకోక ఉంటారా అని ప్రభువు దగ్గరికి వచ్చి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు ఆజ్ఞాపించుట నీకిష్టమా అని అడిగారు. ప్రభువు గద్దించాడు. నాశనము చేయటానికి నేను రాలేదు, శిక్షించటానికి రాలేదు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు నేను రాలేదు, కానీ దుష్టులను పాపులను రక్షించటానికే నేను ఈ లోకానికి వచ్చాను అని అంటూ ఉన్నాడు. ప్రియా సహోదరుడా, సహోదరి, కాబట్టి ఈ యోహానులో ఉన్న లక్షణం ఏదంటే ఇతరులు యేసును చేర్చుకోకపోతే నాశనము కావాలని కోరుకున్నవాడు. నాలుగవదిగా ఈ యోహాను ప్రభు యొక్క పరిచర్య ధర్మాన్ని, ప్రభు యొక్క బాధ్యతను విస్మరించిన వాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మూడు ఏడు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. సూర్యోదయం అగుచుండగా యేసు దరిని నిలిచెను.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా లేదని వారాయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కన వలవేయుడి, మీకు చేపలు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. కాబట్టి యేసు క్రీస్తు చేత ఆయన శిష్యునిగా పిలువబడ్డాడు, అపోస్తులుడిగా మారాడు. కాబట్టి మనుషులను పట్టే జాలరిగా ఉండవలసిన యోహాను ఇప్పుడు పేతురు నేను చేపలు పట్టబోతున్నా, ఎందుకు? పునరుత్థానుడయ్యాడు యేసు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? మన ఆహారం ఎట్లా, మన జీవనోపాధి ఎట్లా, మన కుటుంబాన్ని మనం ఎలా పోషించుకోవాలి అనే ఆలోచనలు కలిగి భౌతిక సంబంధమైన, శరీర సంబంధమైన, ఇహ సంబంధమైన కోరికలను తీర్చుకోవడానికి మరలా మొదటి వృత్తిని చేపలు పట్టడానికి నేను వెళుతానంటే అందులో వెళ్ళిన వారిలో ఈ యోహాను కూడా ఉన్నాడు. అంటే ప్రభు యొక్క పరిచర్య బాధ్యతను విస్మరించినవాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, కాబట్టి నీవు నేను ఒకవేళ యోహానులాగా ఈ లక్షణాలను కలిగి ఉంటే, ఇటువంటి బలహీనతలు కలిగి ఉంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి, ఇతరులను ఆటంకపరిచే వారిగా మనం ఉండకూడదు. కాబట్టి వారు ఏ సంఘ సహవాసానికి చెందిన వారైనా కావచ్చు, వారు సువార్త ప్రకటిస్తూ ఉంటే, సభలు పెడుతూ ఉంటే, దేవునిలోకి అనేకులను రక్షణలోకి నడిపిస్తూ ఉంటే, అనేక స్వస్థతలు అద్భుతాలు చేస్తూ ఉంటే వారిని మనము ఆటంకపరచకూడదు. రెండవదిగా యోహానులో ఉన్న రెండవ లక్షణం ఏదంటే స్వార్థపరుడు. ఏసయ్య ప్రక్కనే, ఏసయ్య ప్రక్కన ఉన్న సీట్లో మేము తప్ప, మా కుటుంబము వారు తప్ప మరొకరు ఉండకూడదు. స్వార్థపరమైన జీవితం. మూడవదిగా యోహానులో మరొక లక్షణం ఏదంటే ఉరిమేడివాడు, ఆగ్రహము, ఆవేశము, కోపచిత్తుడు, అటువంటి ఉద్రేకము కలిగిన వాడు. నాలుగవది, మనం అటువంటి మరి ఉద్రేకాన్ని కలిగి ఉండకూడదు. కాబట్టి కొందరు నమ్ముతారు, కొందరు నమ్మకపోతారు. అంత మాత్రాన వారు నాశనం కాకూడదని మనం కోరుకోకూడదు. నాలుగవదిగా ప్రభు యొక్క పరిచర్య ధర్మాన్ని మరిచి చేపలు పట్టడానికి వెళ్ళిన వాడు యోహాను. అయితే యోహాను ఇప్పుడు ఏమయ్యాడంటే యేసు ప్రేమించిన శిష్యుడిగా మారాడు. ఎలా మారాడు అని అనగా మనం బైబిలు పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఆయన అపోస్తలుడుగా పిలువబడ్డాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం యేసు పదమూడవ వచనం, పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను. ఈ వీరెవరనగా ఆయన ఎవరికి పేతురు అను మారు పేరు పెట్టెను ఆ సీమోను, అతని సహోదరుడైన అంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు సహోదరుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు. కాబట్టి యేసుక్రీస్తు ఆయన తన కోసం, తన యొక్క భావి పరిచర్య కోసం మరి శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. శిష్యుడనగా గురువు దగ్గర కూర్చొని విని నేర్చుకొని దానిని అనుసరించేవాడు శిష్యుడు. కాబట్టి శిష్యుడు ఇప్పుడు అపోస్తలుడయ్యాడు. అపోస్తలుడు అనగా పంపబడినవాడు. ఒక ప్రత్యేకమైన పని కోసం దేవుని చేత అభిషేకించబడి దేవుని యొక్క వర్తమానాన్ని ప్రజల యొద్దకు పంపబడిన వాడు అపోస్తలుడు అని అంటారు. కాబట్టి ఇప్పుడు యోహాను ఒక అపోస్తలుడు. రెండవదిగా ఆయన యేసు చేత ప్రేమించబడినవాడు అని ఐదు సార్లు వ్రాయబడింది. యోహాను పదమూడు ఇరవై, పంతొమ్మిది ఇరవై ఆరు, ఇరవై రెండవ వచనం, అదేవిధంగా ఇరవై ఒకటి ఏడవ వచనం, తర్వాత ఇరవై ఒకటి ఇరవై వచనాలలో యోహాను సువార్తలో ఐదు సార్లు యేసు చేత ఆయన ప్రేమించబడినవాడు. ఎందుకో తెలుసా? యోహాను యోహాను సువార్తలో మనము చదవగలిగితే యేసు శిలువ చెంత నిలువబడిన ఏకైక శిష్యుడు యోహాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోఫా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. కాబట్టి యేసు చేత ప్రేమించబడిన వాడు కావటానికి ఏదంటే యేసు శిలువలో, యేసు యొక్క కష్టాలలో, యేసు హింసలలో అందరూ విడిచి వెళితే యోహాను మాత్రం, ఒకే ఒక యోహాను యేసు శిలువ యొద్ద నిలుచున్నట్టుగా మనము చూడగలం. కాబట్టి యేసు శిలువ యొద్ద నిలువబడిన శిష్యుడిగా మనము చూడగలం. అదేవిధంగా ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనములో పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ఆయన రొమ్ముని ఆనుకొని. కాబట్టి యేసు రొమ్మున ఆనుకున్న ఏకైక శిష్యుడు యోహాను. ప్రియా సహోదరుడా, ప్రియా సహోదరి, కాబట్టి ఈ సమయంలో యోహాను యేసు చేత ప్రేమించబడటానికి మరొక కారణం ఏదంటే మరలా ఆయన పరిచర్యను, ఆయన యొక్క బాధ్యతను, ఆయన అప్పగించబడిన విధిని ఆయన గుర్తెరిగి ఇప్పుడు మరలా యేసు ఆ యొక్క పరిచర్యను, యేసు యొక్క పరిచర్య ధర్మాన్ని ఆయన గుర్తించి దేవుని సేవలో గొప్పగా వాడబడ్డాడు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనములో తర్వాత శిష్యును చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకుని. కాబట్టి యేసుక్రీస్తు శిలువ మీద వ్రేలాడుతూ ఆయన పలికిన మరి సప్త పలుకులలో ఒక మాట ఏదంటే, ఇదిగో నీ తల్లి అని చెప్పెను యోహానును చూస్తూ. అప్పుడు ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియ సహోదరుడా, సహోదరి, కాబట్టి యేసు చేత ప్రేమించబడి యేసు రొమ్మున ఆనుకొని ఉండటానికి ఒకే ఒక శిష్యుడు ఆ స్థానాన్ని భర్తీ చేశాడు. ఎందుకో తెలుసా? ఆయన అపోస్తలుడుగా పిలువబడ్డాడు. అనగా దేవుని పని నిమిత్తం, దేవుని యొక్క పరిచర్య కొరకు ఆయన పంపబడ్డాడు. రెండవదిగా మనము చూస్తే ఆయన మరి శిలువ వేయబడినప్పుడు యేసు ఆయన శిలువ చెంత నిలుచున్న నలుగురు స్త్రీలలో ఈయన ఒకే ఒక పురుషునిగా అక్కడ ఉన్నట్లు మనం చూడగలం. అనగా యేసు కష్టాలలో, యేసు బాధలలో, యేసు యొక్క కన్నీటిలో, యేసు శ్రమలలో, యేసు యొక్క ప్రతి విధమైన బాధలో ఆయన పాలు పంచుకున్నాడు. అవును, మనము కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లోనే మనము ప్రభువుని అంటి వెంబడించాలి. మూడవదిగా యేసు తల్లిని తన తల్లిగా భావించి తన ఇంట చేర్చుకొని ఆమెను గౌరవించి ఆమెకు కావలసిన అన్ని యొక్క మరి వసతులు, ఆ విధంగా అన్ని విధాలైన సహాయ సహకారాలు అందించాడు ఈ యోహాను. అంతేకాదు, ఆయన దేవుని నిమిత్తం ఆయన పత్మసు ద్వీపములో పరవాసిగా ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై ప్రకటన గ్రంథాన్ని యోహాను చేత వ్రాయించాడు. కాబట్టి జరిగినవి, జరుగుచున్నవి, జరగబోయే వాటిని యోహాను రాసి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ సార్వత్రిక ప్రేమ. రెండవదిగా ఆయన ప్రేమ కుటుంబ ప్రేమ. యేసు మరియను, ఆ విధంగా మార్తాను, సహోదరుడైన లాజరును ప్రేమించాడు. మూడవదిగా యేసయ్య ప్రేమ తన సంఘాన్ని ప్రేమించాడు. అనగా తన రక్తము చేత కొనబడిన, కడగబడిన సంఘాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. నాలుగవదిగా ఆయన ప్రేమ వ్యక్తిగతమైన ప్రేమ. కాబట్టి యోహానును ప్రేమించాడు. యోహానును ప్రేమించటానికి కారణం ఏదంటే, యోహాను తన బాధలో, తన కష్టములో, తన శ్రమలలో, తన హింసలలో తన చెంతనే తనను అంటి వెంబడించి నిలిచిన వ్యక్తి. రెండవదిగా తన తల్లిని తన యొక్క తల్లిగా భావించి తన ఇంట్లో చేర్చుకొని అన్ని బాధ్యతలు చూసుకున్నాడు యోహాను. అంత మాత్రమే కాదు కానీ ఈ యోహాను యేసు ప్రభువు యొక్క ప్రత్యక్షతను తెలుసుకొని జరగబోయే వాటిని, జరిగిన వాటిని ఆయన మరి ముందుగానే ముందుగానే వాటిని వివరిస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని మనము చదువుకొని, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానము చేసి, దేవుని వాక్యాన్ని మనము విని ఆ ప్రకారము మనము నడిచినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలనైనా. సమయంలో ప్రభువా తండ్రి, మరి యేసు చేత ప్రేమించబడిన ఏకైక శిష్యుడిగా మరి జెబెదయి కుమారుడైన యోహానులో ఉన్న బలహీనతలను తెలుసుకున్నాం, ఆయనలో ఉన్న ఆత్మీయ లక్షణాలను మేము తెలుసుకున్నాం. కాబట్టి యోహానులాగా తండ్రి మరి మేము బలహీనత కలిగిన వారమే, బలహీనత మానవ లక్షణాలు కలిగిన వారమే. కాబట్టి ఇతరులను ఆటంకపరచకుండా, అదేవిధంగా మేము మాత్రమే ఉండాలి, కనబడాలి అనే స్వార్థ పరితమైన ఆలోచన కలిగి ఉండకుండా, ఆ విధంగా ప్రభువా ఇతరుల మీద కోపపడకుండా, ఆ విధంగానే పరిచర్య విధులు ధర్మాన్ని మేము మరవకుండా ఉండటానికి సహాయం చేయండి తండ్రి. నైనా మరి యోహానులాగా నిన్ను అంటి వెంబడించేవారిగా మీ యొక్క బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో తండ్రి నైనా మేము ఎల్లప్పుడూ కూడా యేసును చూస్తూ ఆయన ఏ విధంగా సిలువను సహించి ఆయన దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడు తండ్రి, మేము కూడా మా అనుదిన జీవితంలో ప్రతి దినము కూడా మా సిలువను ఎత్తుకొని మేము వెంబడించే వారిగా ఉండటానికి సహాయము చేయమని ప్రార్థిస్తూ, ప్రత్యేకించి దేవానాయన సమయంలో యేసయ్య తల్లిని తన తల్లిగా భావించి తన ఇంట చేర్చుకొని బాధ్యతాయుతంగా చూశాడు. అంత మాత్రమే కాదు కానీ యేసు యొక్క ఆ యొక్క పరిచర్య ధర్మాన్ని భవిష్యత్తు తరాలకు ఆయన అందించినవాడు. కాబట్టి అటువంటి యోహాన్లాగా మేము ఉండటానికి సహాయం చేయమని, ఎవరైతే ఇంకా లోకంలో పాపంలో జీవిస్తున్నారు తండ్రి మీరు వారిని ఆకర్షించుకొని తండ్రి వారిని మీ యొద్దకు పిలుచుకొని తండ్రి నాయన వారి పాపములన్నిటినీ కూడా క్షమించి మీ రక్తంతో కడిగి వారిని పవిత్రపరచమని ప్రార్థిస్తూ తండ్రి నాయన రక్షణ పొంది తొట్టిల్లిన వారిని మీరు లేవనెత్తండి, నిలవబెట్టుమని ప్రార్థన చేస్తున్నాం. ఆ విధంగా తండ్రి ఎందరో ఇంకా అనేక కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఉన్నారు, వారిని మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి మీకు వందనాలు. అనారోగ్యాలతో ఉన్న వారిని ప్రభువా మీరు ముట్టండి, స్వస్థపరచండి. గర్భఫల లేమితో బాధపడుతున్న వారిని కనికరించి వారి గర్భాలు తెరిచి సంతానమునిచ్చి సంతోషింపచేయండి. ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశారు, మంచి రిజల్ట్స్ను దయచేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, జ్ఞానము, వివేచన, తెలివిని దేవా యువతి యువకులకు దయచేయండి. డిగ్రీ ఎగ్జామ్స్, అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారందరికీ కావలసిన జ్ఞానాన్ని, తెలివిని ప్రసాదించండి. గర్భఫలాలు ఇచ్చిన వారికి భవిష్యత్తులో సుఖమైన ప్రసవాలు ఇచ్చి మీ చిత్తానుసారమైన బహుమానాలను దయచేయమని, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పుల్లో ఉన్న వారికి దేవా మీరు సహాయం చేసి ఆదుకోమని ప్రార్థిస్తూ, వృద్ధులైన వారిని కనికరించమని, మా దేశాన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల నాయకులను, అధికారులను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. జ్ఞానముతో నింపండి తండ్రి నాయన. ప్రజల యొక్క మేలు కొరకు వారు ప్రణాళికలు రచించి అమలు చేయుటలో చిత్తశుద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి నాయన, ఇంకా ఎవరైతే ప్రభువుకు దూరంగా ఉంటున్నారో వారు దగ్గరగా ఆయనకు సమీపంగా ఉండటానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రతి శనివారం సాయంత్రం యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.